నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ నెంబర్ రాస్తే మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. అసలు నెంబర్ అనగానే చాలామందికి డౌట్ వచ్చే ఉండొచ్చు. ప్రతి ఒక్క సంఖ్యలోనూ ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది. నవగ్రహాలు, నక్షత్రాలు, రాశులు, నక్షత్ర పాదాలు, ఇలా సంఖ్యకున్న ఇంపార్టెన్స్ అనేటివి చాలా ఉంటాయి. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే జపమాలలో నూట ఎనిమిది సంఖ్యతో మనం తీసుకుని జపం చేస్తూ ఉంటాం. దానివల్ల ఎలాంటి ఫలితం వస్తుందనేది కూడా ఇంతకుముందు మనం చెప్పుకుని ఉన్నాం. కొన్ని పదార్థాల మీద ఆ నెంబర్ అనేది రాసి మనం మననం చేసినప్పుడు దానికి ఉన్న శక్తి మనల్ని ప్రేరేపించి మనం అనుకున్న పనులను పూర్తి చేయిస్తుంది. వీటిని స్వచ్ఛ నెంబర్లు అంటారండి. ఇక్కడ చెప్పే విధానాన్ని మీరు కరెక్ట్గా చేస్తేనే మంచి ఫలితం ఉంటుంది. తంత్రంలో ప్రతి పదార్థానికి ఒక విశేషమైన స్థానం ఉంటుంది. దానిని మనం గుర్తించినప్పుడే ఫలితం ఉంటుంది. ఇవన్నీ ప్రాకృతికమైన శక్తులు. మన శరీరం మీద, మన మనసు మీద, మన చుట్టూ ఉన్న వాతావరణం మీద ఏదైతే ఉందో దాని ప్రభావాన్ని చూపించి మనకు ఫలితం అనేది ఇస్తుంది. అలానే రాశులు కలిగిన వారికి ఒక నెంబర్ని కూడా కలిగి ఉంటారు. ప్రతి నెంబర్కి ఒక శక్తి ఉంటుందండి. ఇప్పుడు చెప్పే శక్తివంతమైన నెంబర్ని ఏ విధంగా రాయాలి, ఏంటి, ఇవన్నీ కూడా చెప్తాను. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే లైక్ ఇవ్వండి. మీ లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అలానే పరిహారం గురించి ఏదైనా చెప్పాలనిపిస్తే తప్పకుండా చెప్పండి. సబ్స్క్రైబ్ కాని వారు సనాతన ధర్మంలో ఉన్న ఇలాంటి విషయాలు తెలుసుకోవాలనుకున్నా, ఆచరించాలనుకున్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. ఇక పరిహారం విషయంలో ఒక ఆకు తీసుకోవాలి. ఈ ఆకు మీద మన నెంబర్ రాసి నోటితో పలకడం వల్ల మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల వచ్చే లాభాలు ఏంటనేది చూసుకుంటే, ప్రేమికుల మధ్య గొడవలు ఉన్నప్పుడు, సమస్యలు వచ్చి దూరంగా ఉన్నప్పుడు, వాళ్ళు వినకపోయినా, ఉద్యోగం త్వరగా రావడానికి, వస్తువులు కానీ నగలు కానీ దొంగతనం జరిగి కేసు పెట్టినా మీరు ఆ నగలు మీ వరకు రాకపోవడం అనేది జరుగుతున్నప్పుడు ఈ పరిహారాన్ని చేసుకుంటే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరడానికి మార్గాలు తెలుస్తాయి. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. కానీ ఆడవారు నెలసరి సమయంలో ఉన్నా కానీ చేసుకునే వెసులుబాటు అయితే కూడా ఉందండి. ఇక ఎలాంటి నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవు. ఈ పరిహారాన్ని ఏ రోజైనా ఏ సమయంలో అయినా సరే చేసుకోవచ్చు. అంటే రోజులో ఇరవై నాలుగు గంటల్లో మీరు పగలైనా చేసుకోవచ్చు, రాత్రైనా, ఎప్పుడు మీకు వీలవుతుందో అప్పుడు చేసుకోవచ్చు. ఇక పరిహారానికి కావాల్సింది ఒకే ఒక్క మర్రి ఆకు కావాలి. ముందుగా తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని పరిహారంలో వాడుకోవచ్చు. ఈ ఆకును తెచ్చుకునేటప్పుడు ముందుగా మీరు చెట్టుకు నమస్కారం చేసుకుని ఈ విధంగా అవసర నిమిత్తం ఆకును తీసుకుంటున్నానని చెప్పి తీసుకోండి. చెట్టు కింద రాలి పడిపోయిన ఆకును కూడా మీరు తీసుకోవచ్చండి. ఎల్లో కలర్గా కాస్త పచ్చిగా ఉన్న ఆకునైనా వాడుకోవచ్చు, కానీ ఎండిపోయిన ఆకును మాత్రం వాడకండి. మర్రి చెట్టు సాక్షాత్తు శివస్వరూపం. మర్రి చెట్టు మీద దేవగణాలతో పాటు ప్రేతగణాలు కూడా ఉంటాయి. కాబట్టి అవసర నిమిత్తం నేను తీసుకుంటున్నానని చెప్పి తీసుకోండి. రాలి పడిపోయిన ఆకునైనా సరే తెచ్చుకునేటప్పుడు మీరు చెప్పుకొని తెచ్చుకోండి. ఏవైతే మీ జీవితంలో అడ్డంకులు ఉన్నాయో వాటిని తొలగించడానికి మార్గాలను చూపిస్తారు వాళ్ళు. ఇక పరిహారం విషయంలో మర్రి ఆకును చెప్పుకున్నాం కాబట్టి దాంతో పాటుకుని రెడ్ కలర్ పెన్ కానీ రెడ్ కలర్ స్కెచ్ పెన్ కానీ తీసుకోండి.
ఇందాక ఏదైతే చెప్పుకున్నామో మీ మనసులో ఉన్న కోరికలు, సమస్యల్ని మీ మనసులో అనుకున్న తర్వాత ఈ ఆకు మీద మీరు నెంబర్ రాయాలి. ఇక ఈ ఆకు కొన భాగం ఉంది కదండి, ఈ భాగము ఇక్కడి నుంచి మనం నెంబర్ రాయాలి. ఆ నెంబర్ ఏంటంటే తొమ్మిది రెండు ఒకటి ఈ నెంబర్ రాయాలండి. ఈ నెంబర్ని మీరు ఇరవై ఒక సార్లు రాయొచ్చు, పదకొండు సార్లు రాయొచ్చు, ఐదు సార్లు అయినా సరే రాసుకోవచ్చు. ఇక్కడ చూపించిన విధంగా మీరు పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ ఐదు సార్లు అయినా సరే రాసుకోవచ్చు. నేనైతే ఐదు సార్లు రాసి చూపిస్తున్నానండి. ఇక కేవలం ఇక్కడ రెడ్ కలర్ పెన్తోనే రాయాలి, వేరే కలర్ పెన్తో మాత్రం రాయకండి, అడుగుతారేమో చెప్తున్నా ముందుగానే. ఇది చాలా సింపుల్ పరిహారం అండి, పెద్ద ఖర్చుతో కూడింది కాదండి, కానీ ఫలితం మాత్రం అంత అద్భుతంగా ఉంటుంది. ముందు మీ మనసులో ఉన్న కోరిక అంటే ప్రేమికుల మధ్య గొడవలు వచ్చినప్పుడు ఆ గొడవలు తగ్గిపోవాలని, మీ మధ్య సఖ్యత ఉండాలని, భార్యాభర్తలు దూరంగా ఉంటే వాళ్ళు మీరు కలుసుకోవాలని, ఉద్యోగం లేని వారు ఉద్యోగం రావాలని, పోయిన వస్తువు తిరిగి రావాలని, మీరు చేస్తున్న పనులు త్వరగా పూర్తి కావాలని, మీ మనసులో ఏవైతే కోరికలు ఉన్నాయో వాటిని కోరుకోండి. ఇక్కడ సంఖ్యకున్న గొప్పతనం అనేది చెప్తానండి. ఇక్కడ తొమ్మిదవ సంఖ్య కుజుడికి సంబంధించింది, ఈ రెండవ నెంబరు చంద్రుడికి సంబంధించింది, ఒకటవ నెంబరు సూర్యుడికి సంబంధించిన సంఖ్య. ఈ మూడు కూడా మన జీవితంలో చాలా ముఖ్య పాత్ర వహిస్తాయి. అందుకని ఆ విషయం ప్రకారంగా ఈ మర్రి ఆకు మీద నెంబర్ అనేది రాయడం జరిగింది. ఈ పరిహారాన్ని ఒక్కసారి చేస్తే చాలండి. ఇలా రాసిన తర్వాత ఈ ఆకుని మీ పూజా మందిరంలో ఉన్న దేవుడి పటాల వెనకాల పెట్టేయాలి. ఆకు మీద నెంబర్ రాసేటప్పుడు మీ యొక్క కోరిక అనేది చెప్పుకున్నారు. ఆ కోరిక అనేది తీరేంత వరకు దేవుడి మందిరంలో ఆ మర్రి ఆకును అలానే ఉంచేయండి. మీ యొక్క కోరిక నెరవేరిన తర్వాత ఆకును తీసుకువెళ్ళి పారే నీటిలో కానీ లేదంటే ఒక పెద్ద చెట్టు మొదట్లో కానీ పెట్టేయండి. ఈ విధానాన్ని కేవలం మర్రి ఆకు మీదనే చేయాలి, విశ్వాసంతో చేయాలండి. మీ జీవితంలో కుజుడు, సూర్యుడు, చంద్రుడు బలహీనంగా వీళ్ళున్నప్పుడు ధనానికి సంబంధించిన విషయాల్లోనూ ఉద్యోగాల్లోనూ మానసికమైన సమస్యలు రావడానికి ఈ చంద్రుడు, సూర్యుడు, కుజుడు ఈ మూడు గ్రహాల ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. పంచభూతాలంటే ఇక్కడ గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం ఇవన్నీ పంచభూతాలే. ఇవన్నీ కూడా మన మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. ఒక్కోసారి ప్రేతగణాలు, శివగణాలు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇలాంటి సమయంలో ఈ పరిహారాన్ని చేసుకోవడం అనేది చాలా ఉత్తమం అండి. ఒక్కసారి మాత్రమే చేయండి. మీ పని పూర్తయ్యే వరకు ఒకే చోట పెట్టండి. మీ పని పూర్తయిపోయిన తర్వాత తీసుకువెళ్ళి ఎక్కడైనా నీటిలో కానీ చెట్టు మొదట్లో కానీ పెట్టేయండి. ఖచ్చితంగా మీకున్న కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుందండి. ఇదంతా మీ యొక్క నమ్మకం, విశ్వాసం, పూర్తి కాన్సన్ట్రేషన్తో ఉంటుందండి ఫలితం. ఈ పరిహారాన్ని చేసుకోండి. మీకున్న సమస్యలన్నీ తీరిపోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఎలా అనిపించిందన్న మాట కూడా కింద రాసి చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా ఎవరైనా ఉన్నారా, లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కానివారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.